gst రేట్లు తగ్గితే ఆదాయం పడిపోతుంది అన్న అంచనాల్ని తోసిపుచ్చుతున్నారు నిపుణులు. ఎస్బీఐ రీసెర్చ్ వాళ్ళ అంచనా ఏంటంటే gst పునర్వ్యవస్థీకరణతో పన్ను రేట్లు తగ్గి దేశంలో వినియోగం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. దానివల్ల ఇప్పటిదాకా లక్ష నలభై లక్ష యాభై వేల కోట్లు, హయ్యెస్ట్ లక్ష డెబ్బై వేల కోట్లేమో వచ్చిందో నెల, లక్ష తొంభై ఎనిమిది వేల కోట్ల మేర పెరగచ్చని అంచనా వేస్తున్నారు. మన జీడిపిలో పాయింట్ ఆరు శాతానికి సమానం ఇది. పన్ను రేట్ల కోతలో కోతతో ప్రభుత్వానికి మాత్రం వార్షిక పన్ను ఆదాయం ఎనభై ఐదు వేల కోట్ల మేర తగ్గచ్చని చెప్తున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరులో మాత్రం రాబడి నలభై ఐదు వేల కోట్ల మేర తగ్గచ్చని అంచనా వేస్తున్నారు. gst సంస్కరణలో భాగంగా దీపావళి నాటికి పన్ను రేట్లను హేతుబద్ధీకరించున్నట్టు మోడీ ప్రకటించిన నేపథ్యంలో జీఎస్టీలో ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లు ఉంటే వాటిని ఐదు, పద్దెనిమిది స్లాబ్లు కుదించి పొగాకు, ఆల్కహాల్ వంటి ఐదు నుంచి ఏడు రకాల ఉత్పత్తుల మీద మాత్రం నలభై శాతం ప్రత్యేక రేటు విధించాలని ప్రభుత్వం ప్రతిపాదించడం, దీంతో కాంపాక్ట్ ఎస్యూవీ ప్రవేశంతో ఆదరణ తగ్గిన చిన్న కార్లకు gst రేట్ల పునర్వ్యవస్థీకరణతో పెద్ద ఊరట లభించే అవకాశం.